Hi friends, early morning Janmabhoomi ఎక్స్ప్రెస్కి మేము ట్రయల్ చేసామండి. ట్రావెల్ చేసేటప్పుడు చాలా ఇసుకొచ్చింది. పగలు జర్నీ చాలా ఇబ్బందిగా ఉంటుందండి. నైట్ ఏంటంటే చక్కగా పడుకొని ఎర్లీ మార్నింగ్ సికింద్రాబాద్లో దిగొచ్చు. మా పాప బాగా సిక్ అయిపోయింది. అప్పుడుగా వీడియో తీస్తుంటే నాకు తీయొద్దు తీయొద్దు అని ఏడుస్తూ ఉందండి. అందుకే ఫేస్ కూడా సరిగ్గా చూపించలేదు. అయితే కానీ మార్నింగ్ మార్నింగ్ శ్రావణ శుక్రవారం రోజు నేను బయలుదేరానండి. అందరూ పూజలు చేసుకుంటే నేను ట్రైన్లో ట్రావెలింగ్ చేయవలసి వచ్చింది. అమ్మగారికి చాలా బాగాలేదండి, అందుకే నేను సడన్గా రావాల్సి వచ్చింది. మా పాప చూడండి ఎంత సిక్ అయిపోయిందో, ఎట్లా ఫేస్ పెట్టింది. అసలు మార్నింగ్ లెగడమే కష్టం పిల్లలకి. అలాంటిది నేను 4 o'clock లేపి ఇంట్లో పూజ చేసి, మా శ్రీవారికి వంట చేసి, ఇంట్లో పూజ అన్ని కార్యక్రమాలు చేసుకొని, మాకు కావాల్సిన ట్రైన్లు అన్నీ సర్దుకొని వచ్చేసరికి కరెక్ట్గా 7 o'clockకి రైల్వే స్టేషన్కి వచ్చేసరికి వచ్చిందండి ట్రైను. చూడండి, భోగి మొత్తం ఖాళీగా ఉంది ట్రైన్లో. మేమైతే పులిహోరను నెక్స్ట్ ఆలుగడ్డ కర్రీ చేసుకొని వచ్చామండి మొత్తం. ఆ తర్వాత మా పాప స్నాక్స్ వగేరా వగేరా నేను తీసుకొచ్చిన ట్రైన్లో అసలు తినలేదండి. నెక్స్ట్ ఇది కృష్ణా నది అనుకుంటా, కరెక్ట్గా 1 గంట టైం అప్పుడు వచ్చిందండి కృష్ణా నది. అసలు వాటర్ కూడా లేదు. నెక్స్ట్ వీడియో అండి, అది నేను తీసింది గోదావరి. మన సైడ్ చాలా వాటర్ బాగుంటుందండి, గోదావరి వాటర్ పుష్కరంగా ఉంటుంది. అయితే మార్నింగ్ లేసేటప్పటికి చాలా బాధ అనిపించిందండి. అందరూ పూజలు చేసుకున్న టైంకి నేను ట్రైన్ జర్నీ చేశానని. వీలు కానప్పుడు ఏం చేస్తామండి, అందుకని దేవుడి మీద భారం వేసుకొని బయలుదేరాను. కానీ జన్మభూమి ఎప్పుడు లైఫ్లో అసలు ట్రావెల్ నేను చేయలేదు, అసలు చేయకూడదు కూడాను. ఒక విషయం చెప్పాలంటే ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగినట్టుగా అయిపోయిందండి. మార్నింగ్ ఎక్కితే నైట్ నేను తొందరగా వచ్చేసాను అనుకున్నా, 11 అయిపోయిందండి. విశాఖపట్నం నుంచి వేరే ట్రైన్ కూడా ట్రావెల్ చేయవలసి వచ్చింది. ప్రస్తుతం విశాఖపట్నం వచ్చి ఆగానండి. అక్కడ నుండి గోమతి ఎక్స్ప్రెస్ అందుకొని 9:30 నుంచి నెక్స్ట్ 11 o'clock అయ్యిందండి. జర్నీ చేశాను. చూడండి అంత టైర్డ్ అయిపోయాము నేను కానీ మా పాప కానీ. అసలు మా పాప అయితే ఏకంగా పిచ్చిదిలాగా అయిపోయింది, ఇంకెప్పుడు లైఫ్లో ఎక్కలేను మమ్మీ అని. ఎందుకంటే మాకు బాగా ఏసీలో తిరిగి తిరిగి అలవాటు అయిపోయిందండి. రిజర్వేషన్స్ పాప పుట్టినప్పటి నుండి మాకు బాగా ఏసీలో ట్రావెలింగ్ చేయవలసి వచ్చింది. నాకు విశాఖపట్నం నుంచి మా మామయ్య వచ్చారండి తీసుకొని రావడానికి. మా పాప నేను మా మామయ్య కలిసి వస్తున్నామండి. ఇక్కడ మా తమ్ముడేమో మమ్మల్ని వీడియో తీసి ఆట పెట్టేస్తున్నాడు. ఇక్కడ నుంచి మా తమ్ముడు మమ్మల్ని శ్రీకాకుళం నుంచి అమ్మాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడండి. చాలా జాగ్రత్తగా మా మామయ్య రైల్వే స్టేషన్కి వచ్చి అక్కడ నుంచి మీ లేడీసే కదని తీసుకొచ్చారు మమ్మల్ని. ఆ తర్వాత ఇంటి దగ్గర వెళ్ళగానేమో మా అమ్మ వాళ్ళందరిని చూసి బాగా హ్యాపీగా ఖుషీగా ఫీల్ అయ్యామండి మేమైతే. కానీ ఇంత ట్రావెలింగ్ చేసినా సరే అసలు ఎంత ట్రబుల్ అయ్యా మాకు తెలుసండి. పగలు జర్నీ అస్సలు చేయకూడదు మేమైతే. నేను ఇటు నుండి మళ్ళీ జన్మభూమి ఎక్స్ప్రెస్కి ట్రావెలింగ్ చేసుకోవాలనుకున్నా క్యాన్సిల్ చేశాను టికెట్, విశాఖ చేసుకోనండి. ఎందుకంటే అసలు ఆ జన్మభూములు అసలు మనుషులు అసలు ఎవరు కూర్చోరండి ఏంటో కానీ మొత్తం వచ్చి పోయిన వాళ్ళే తక్కువ మంది అసలు. అదేంటో నేను చాలా బుక్ అయిపోయాను అనిపించింది. ఇప్పుడు అసలు ఇంటికి వచ్చేసరికి మొత్తం చీకటి చీకటిగా ఉంది చూడండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము మేమైతే. మా అమ్మ అయితే మమ్మల్ని చూసి చాలా ఫీల్ అయ్యింది. మేము కూడా అలాగే ఫీల్ అయ్యాము. మా పాప అయితే అమ్మమ్మో అని గట్టి పట్టేసిందండి. health బాగోలేదు కదా చూడగానే. చూడండి ఒకసారి వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. కాసేపు వీడియో కానీ చాలా హ్యాపీ అనిపించింది. నేను ట్రావెలింగ్ చేసిందంతా ఒక్క క్షణంలో మర్చిపోయాను నేనైతే. పొద్దున్న నుంచి నైట్ 11 వరకు వన్ డే మొత్తం. అయితే నైట్ మా మమ్మీ అయితే ఇడ్లీ చేసిందండి. ఇడ్లీ నెక్స్ట్ చట్నీ చేసింది. నేనే ఫోన్ చేసి చెప్పి ఇడ్లీ పెట్టమ్మా, ఎందుకంటే 11, 12 అయిపోయిందండి మేము వచ్చేసరికి, ట్రావెలింగ్ చేసేసరికి. ఇవి చేసిన తర్వాత మా తమ్ముడు నెక్స్ట్ మా మామయ్య మా పాప కలిసి మొత్తం మేమందరం భోజనం చేసి పడుకునేసరికి అండి ఒక గంట 2 గంటలు అయిపోయిందండి. మిడ్ నైట్లో మేము పడుకోవాల్సి వచ్చింది. చాలా టైర్డ్ అయిపోయాను. నెక్స్ట్ రోజు అయితే లెగలేకపోయామండి. ఇంకెప్పుడు పగల జర్నీ చేయమండి. మీకు నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.